ఒక దేశానికి చెంది శత్రు దేశానికి సమాచారం చేరవేసే వాళ్ళని దేశద్రోహులు అంటారు. ఒకటి అర కాదు, ఏకంగా పెద్ద నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్న వారిని ఇంతకంటే ఏదైనా పెద్ద పదంతో పిలవాలేమో. అది కూడా చిన్న చిన్న మొత్తాలకే ప్రలోభాలకు పాల్పడి రహస్యాలను చేరవేస్తే అలాంటి వారిని ఇంకా ఏం చేసినా తప్పు లేదనిపిస్తుంది. ఇప్పుడు ఇలాంటి వ్యక్తి నెట్వర్క్ ఒకటి బయటపడింది. దానిని చూసి అధికారులే నివ్వెరపోయే పరిస్థితి వచ్చింది. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? శత్రు దేశానికి ఎటువంటి సహాయం చేశాడు? భారత ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? పాకిస్తాన్కు గూఢచర్యం చేసిన సిఆర్పీఎఫ్ జవాన్ 2023 నుంచి పాక్ కీలక సమాచారం అందజేత. సోషల్ మీడియా ద్వారా పాక్ హ్యాండ్లర్లతో సంప్రదింపులు. అతడి పేరు మోతీరామ్ జాట్. పనిచేసేది అత్యంత కఠిన శిక్షణ, పర్యవేక్షణ ఉండే సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్సులో. హోదా సబ్ ఇన్స్పెక్టర్. అన్ని విధాలా సమాజంలో ఉన్నంతగా ఉండాల్సివాడు. అలాంటి వ్యక్తే దారి తప్పాడు. చివరకు ఎంతకు తెగించాడంటే శత్రుదేశం పాకిస్తాన్కు సున్నితమైన సమాచారం చేరవేస్తూ దొరికిపోయాడు. దేశ సున్నిత రహస్య సమాచారం పాక్కు చేరవేశారన్న ఆరోపణలపై హర్యానా, యూపీ, గుజరాత్ రాష్ట్రాలకు చెందిన పలువురిని ఇప్పటికే పోలీసులు అరెస్టు చేశారు. లేటెస్టుగా ఇవే తరహా ఆరోపణలపై సిఆర్పీఎఫ్ సిబ్బంది మోతీరామ్ జాట్ను అదుపులోకి తీసుకున్నారు అధికారులు. అలాగే పాకిస్తాన్కు సున్నితమైన సమాచారం చేరవేస్తూ దొరికిపోయిన CRPF assistant sub inspector Motiram జాట్కు పెద్ద సంఖ్యలో మన సైన్యం, పారామిలిటరీ, ప్రభుత్వ అధికారులతో టచ్లో ఉన్నట్టు తెలుస్తుంది. అతడి ఫోన్లో 15 మంది నంబర్లను దర్యాప్తు బృందం గుర్తించింది. వీరిలో 4 ఆర్మీ, 4 పారామిలిటరీ సిబ్బంది కాగా మిగిలిన వారు ప్రభుత్వ అధికారులుగా తేలారు. దర్యాప్తు బృందాలు ప్రస్తుతం జాట్ ఫోన్ను విశ్లేషిస్తున్నాయి. దీని నుంచి అతడు ఇంటర్నెట్ కాల్స్ కూడా చేసినట్లు తెలుస్తుంది. మోతీరామ్ జాట్ పాకిస్తాన్లో సలీం అనే ఆపరేటివ్తో టచ్లో ఉన్నాడు. జాట్తో మాట్లాడేందుకు వాడే ఫోన్లోని సిమ్ కార్డును కోల్కతా నుంచి ఓ వ్యక్తి తీసుకువెళ్లినట్లు తెలుస్తుంది. దాని యాక్టివేషన్ ఓటీపీని కూడా అతడు లాహోర్లోని పాక్ ఆపరేటివ్తో పంచుకున్నాడు. సదరు కోల్కతా వ్యక్తి పాక్ జాతీయురాలను పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత అక్కడికి వెళ్లి స్థిరపడ్డాడు. ఏటా 2 సార్లు కోల్కతా వెళ్లి వస్తుంటాడని గుర్తించారు. ఇక మోతీరామ్ జాట్ నుంచి అత్యంత సున్నితమైన సమాచార పత్రాలను సదరు లాహోర్ ఆపరేటివ్ తెచ్చుకున్నాడు. ఇందుకోసం అత్యధికంగా 12,000 వరకు చెల్లించాడు. ఆ డబ్బు భారత్లోని ఢిల్లీ, మహారాష్ట్ర, హర్యానా, యూపీ, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, అస్సాం, వెస్ట్ బెంగాల్లోని వివిధ ఖాతాల నుంచి జమ అయ్యేవే. అంటే ఇంతకంటే తక్కువ మొత్తానికే మోతీరామ్ సమాచారం ఇంకెంత అందించాడో. ఈ నగదు పంపించే వారిలో ఒకరి పేరు షేహజాద్గా గుర్తించారు. అతడిని యూపీ పోలీసులు మేలోనే అరెస్టు చేశారు. అతడు పాకిస్తాన్ నుంచి దుస్తులు, సుగంధ ద్రవ్యాలు, కాస్మోటిక్స్ స్మగ్లింగ్ చేసి విక్రయించేవాడు. అయితే షెహజాద్ వాదన భిన్నంగా ఉంది. తాను రైల్లో ఢిల్లీ నుంచి పంజాబ్ వెళుతున్న సమయంలో తోటి ప్రయాణికుడు ఒకరు జాట్ నెంబరుకు 3,500 పంపాల్సిందిగా కోరి తనకు ఆ మొత్తాన్ని నగదు రూపంలో ఇచ్చాడని చెబుతున్నాడు.
జాట్ గతంలో జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో పనిచేశాడు. ఏప్రిల్ 22, 2025న అక్కడ జరిగిన ఉగ్రవాద దాడికి 6 రోజుల ముందు అతడిని బదిలీ చేశారు. ఇది అనుమానాలకు కారణమైంది. జూన్ 2025లో ఎన్ఐఏ 8 రాష్ట్రాల్లో దాడులు నిర్వహించి కోల్కతాతో సహా ట్రావెల్ ఏజెంట్లు, ఇతర మధ్యవర్తులతో సంబంధాలను కనుగొంది. పాకిస్తాన్ హ్యాండర్లు జర్నలిస్టులుగా నటించి సమాచారం సేకరించారు. అంతేకాకుండా పాక్ నుంచి మోతీరామ్కు వివిధ వర్గాల్లో లక్షల్లో నగదు అందిందని, అతని భార్య బ్యాంకు ఖాతాలో ఆ మొత్తం ఉందని ఎన్ఐఏ వర్గాలు వెల్లడించాయి. ఇప్పటికే మోతీరామ్ను సిఆర్పీఎఫ్ ఉద్యోగం నుంచి తొలగించింది. మోతీరామ్ జాట్ 2023 నుంచి దేశ భద్రతకు సంబంధించిన కీలకమైన సమాచారాన్ని పాక్ గూఢచర్య ఏజెంట్లకు అందజేస్తున్నట్లు అధికారులు తెలిసిందే. ఆన్లైన్లో అతని కదలికలు అనుమానాస్పదంగా ఉండటం వల్ల కొంతకాలంగా అతని సామాజిక మాధ్యమ ఖాతా మీద సిఆర్పీఎఫ్ నిఘా పెట్టింది. దీంతో అతడు గూఢచర్యానికి పాల్పడుతున్న విషయం వెలుగులోకి వచ్చింది. ఈ నేపథ్యంలోనే అతడిని 4 రోజుల పాటు కఠినంగా విచారించిన సిఆర్పీఎఫ్ సర్వీస్ నుంచి తొలగించింది. అనంతరం మే 21న ఎన్ఐఏకు అప్పగించింది. సోషల్ మీడియాలో పాకిస్తానీ హ్యాండ్లర్లతో మోతీరాం సంప్రదింపులు జరిపేవాడని విచారణలో గుర్తించారు. వారి నుంచి అతడు లక్షల రూపాయల డబ్బు తీసుకున్నాడని, ఆ మొత్తాన్ని భార్య బ్యాంకు ఖాతాకు బదిలీ చేసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. పాక్ నుంచి వివిధ మార్గాల ద్వారా అతడికి డబ్బు అందినట్లు గుర్తించారు. భారత సైనిక దళాల సీక్రెట్ ఆపరేషన్లు, భద్రతా మోహరింపులు ఉన్న ప్రాంతాల సమాచారాన్ని అతడు పాక్కు చేరవేసినట్లు తెలిసిందే. మోతీరామ్ జాట్ను జూన్ 6వ తేదీ వరకు ఎన్ఐఏ కస్టడీకి న్యాయస్థానం అప్పగించింది. కాగా పహల్గాం ఘటన, operation sindoor అనంతరం పాకిస్తాన్తో సంబంధమున్న గూఢచార్య నెట్వర్క్పై అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటికే యూట్యూబర్తో జ్యోతి మల్హోత్రా సహా 10 మందికి పైగా వ్యక్తులను అరెస్టు చేసి విచారణ చేపట్టారు. నిందితులు పాక్ నిఘా వర్గాలకు సున్నితమైన సమాచారాన్ని చేరవేస్తున్నట్టు అధికారులు గుర్తించారు. కాగా ఈ ఏడాది ఏప్రిల్ 22న కశ్మీర్లోని పెహల్గాంలో పర్యాటకులపై పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు దాడి చేసి 22 మందిని హతమార్చారు. ఆ తర్వాత భారత్ మే నెలలో operation sindoor చేపట్టింది. అనంతరం పరిణామాల్లోనే మోతీరాం ఉదంతం బయటపడింది. మరి చూడాలి, మోతీరాం జాట్ విచారణలో ఇంకెన్ని విషయాలు బయటకు వస్తాయో, ఇంకెంతమంది అరెస్ట్ అవుతారో.